Welcome to spot news. పెద్దలు చేసిన పాపాలు పిల్లలకి తగులుతాయి అంటారు. అలానే పూర్వీకులు చేసిన ఏదైనా పాపపుణ్యాలు కానీ ఏవైనా ఆ వంశం మొత్తానికి కూడా అవి సంక్రమిస్తాయి. దాన్ని బట్టి ఆ వంశం వృద్ధిలోకి వస్తుంది, లేదా చెడు పనులు చేస్తే అవి వంశం కూడా అంతరించిపోతుందని మన పెద్దలు మనకు చెప్తారు. అలానే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే ఫస్ట్ ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ మహిళ, బోరింగ్ కొడుతున్న ఈ మహిళ పేరు సుల్తానా బేగం. ఈమె మొఘల్ చక్రవర్తులైన బాబరు, హుమాయూను, అక్బరు మరియు ఔరంగజేబులు వాళ్ళ వంశానికి చెందిన చివరి వారసురాలు. ఈమె తన కుటుంబంతో హౌరా స్టేషన్లో సమీపంలో ఉన్న ఒక మురికి వాళ్ళలో నివసిస్తుంది. ఈ విషయాన్ని, ఈ ఫోటోని కూడా రివీల్ చేసింది ఇండియన్ ఎక్స్ప్రెస్ కి చెందిన శివనాథ్ జూ రాసిన లాస్ట్ మొఘల్ అనే బుక్ లో ఈమె దుస్థితిని ఆ ఫోటోతో సహా ఆయన వివరించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మొఘల్ చక్రవర్తులు భారతదేశాన్ని దురాక్రమణ చేసి వాళ్ళు చేసిన అరాచకాలు కానీ, మనకు టెంపుల్స్ కానీ వాటిని ధ్వంసం చేయటము, ఇక్కడి నుంచి మన గుళ్ళల్లో ఉన్న బంగారం కానీ, అట్లానే మత మార్పిడికి కూడా చాలామందిని భారతదేశంలో బలవంతంగా మత మార్పిడి చేయటము, అరాచకం చేయటం, అలానే హిందువుల మీద విపరీతమైన పన్నులు వేయటం, ఈ రకంగా దోపిడీ చేసి భారతదేశాన్ని దోచుకున్న ఆ వంశానికి చెందిన వాళ్ళ దుస్థితి ఇప్పుడు మనం చూస్తే ఈ రకంగా ఉంది. ఇక ఇప్పుడు ఈ రెండో ఫోటో ఇందులో కనబడుతుంది మనకి మహారాణా ప్రతాప్ వారసుడైన లక్ష్యరాజ్ సింగ్ మేవార్. ఈయన మహారాణా ప్రతాప్ మొఘళ్ళతో ఎప్పుడు ఆయన కాంప్రమైజ్ అవ్వకుండా సంధి అనేది వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నించినా కానీ వాళ్ళతో సంధి చేసుకోకుండా అడవుల్లో పడి చాలా కాలం ఈ అడవి నుంచి ఆ అడవికి అలా తిరుగుతూ అతను చాలా కాలం మొఘళ్ళ మీద పోరాటం చేశాడు. అలానే చివరికి తన రాజ్యం తను దక్కించుకున్నాడు. అలానే గడ్డితో చేసిన అడవుల్లో రొట్టె కూడా చేసుకొని ఆ రొట్టెల్ని తిని కూడా అతను బతికాడు. కానీ మొఘల్తో ఎప్పుడు సంధి చేసుకోలేదు. న్యాయం ధర్మం కోసం అతను గట్టిగా భారతదేశం కోసం తన జన్మభూమి కోసం నిలబడ్డాడు. అలానే ఈరోజు అతని వారసుడు లక్ష్యరాజ్ సింగ్ మేవార్ ఉదయ్పూర్లో తన ప్యాలెస్లో తను చాలా దర్జాగా గర్వంగా నివసిస్తున్నాడు. అతను భారతదేశంలో అత్యంత ఖరీదైన పన్నెండు స్టార్ హోటల్స్ను కూడా అతను కలిగి ఉన్నాడు ఈరోజు. అంతేకాకుండా ఆయన పాలిటిక్స్లో కూడా వచ్చాడు. బీజేపీ పార్టీలో ఇప్పుడు అతను నాయకుడిగా ఉన్నాడు. చెడు పనులు చేసే వాళ్ళని కానీ అలానే పుణ్యకార్యాలు చేసే వాళ్ళని కాలం ఎప్పటికీ విడిచిపెట్టదు. కాలం చాలా క్రూరమైంది. అలానే అందరినీ శిక్షిస్తుంది. మన పూర్వీకులు మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా ఆ పుణ్యఫలాలు కానీ ఏవైనా మనకు వస్తాయి. ఈ ఇద్దరి పరిస్థితి ఇప్పుడు మనం భారతదేశంలో అటు మొఘళ్ళు ఏకఛత్రాధిపత్యంగా భారతదేశాన్ని ఎలా పాలించారో మనం తెలుసు. వాళ్ళ చివరి వారసురాల దుస్థితి కూడా మనం ఇప్పుడు చూసాము. అలానే దేశం కోసం న్యాయం ధర్మం కోసం నిలబడిన మహారాణా ప్రతాప్ వారసుడు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నాడో చూసాము. అలానే ఈ రెండు బేరీ చేసుకుంటే మనం మన పూర్వీకులు చేసిన పాప పుణ్యాలే మా వంశానికి సంక్రమించి ఇప్పుడు వాళ్ళ వంశం వృద్ధి చెందాలన్నా కానీ, అలానే వంశం నాశనం అవ్వాలన్నా కానీ మన పూర్వీకులు వేసిన బీజం అలానే వాళ్ళు చేసిన పనులను బట్టే ఉంటుందని దీన్ని బట్టి మనం గట్టిగా నిర్ధారించుకోవచ్చు. జై హింద్.